అలాంటి పాస్టర్స్ని మనం ఎలా చూస్తున్నాం? తిడుతున్నాం, దూషిస్తున్నాం, అపహాసిస్తున్నాం, అవమానిస్తున్నాం, నిందిస్తున్నాం, వెక్కిరిస్తున్నాం, చిన్న చూపు చూస్తున్నాం, పలువురిలో పరువు తీస్తున్నాం. మనకంటే గొప్పగా ఉంటే సహించలేము, బీదగా ఉంటే పట్టించుకోము. హెచ్చరికగా వాక్యం చెబితే ప్రేమ లేదంటాము, నెమ్మదిగా చెబితే ఉజ్జీవం లేదంటాము, నవ్వుతూ చెబితే రోషం లేదంటాము, ప్రార్థన కూటములు పెడితే పని లేదంటాము, పెట్టకపోతే భారం లేదంటాము, దశమ భాగం గురించి చెబితే డబ్బు పిచ్చోడు అంటాము, మనకేం పెట్టకపోతే పీసినారి అంటాము, గృహదర్శనం చేస్తే వచ్చాడ్రా బాబు అనుకుంటాము, ఇంటికి రాకపోతే మాలాంటి వారి ఇంటికి ఎందుకు వస్తాడులే అని ప్రచారం చేస్తాం. సంఘంలో ఒక స్థానం ఇస్తే నిర్లక్ష్యం చేస్తాం, ఇవ్వకపోతే మందిరం మానేస్తాం, తప్పులు వెతుకుతాం, దుష్ప్రచారం చేస్తాం. కానీ ఏనాడైనా మనం బాగుండాలని కోరుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ఉపవాసం ఉంటున్నాడు, కన్నీళ్లు పెడుతున్నాడు అని ఆలోచించామా? మంచి భోజనం తింటున్నాడని చూస్తున్నామా? మెరిసే తెల్లచొక్క వెనకాల చిరిగిన వస్త్రం ఉందని గుర్తిస్తున్నామా? వచ్చే కొద్దో గొప్ప కానుకలతో కుటుంబమును ఎలా నడిపిస్తున్నాడో గ్రహిస్తున్నామా? ఆర్థికంగా ఎంత కష్టపడుతున్నాడో అర్థం చేసుకుంటున్నామా? అనారోగ్యంతో ఎంతో క్షీణించిపోతున్నాడో పట్టించుకుంటున్నామా? బాధలో ఉంటే పలకరిస్తున్నామా? దుఃఖంలో ఉంటే ఓదారుస్తున్నామా? కానీ మనం మాత్రం ప్రభు కొరకై సేవకుడు పడే ప్రయాసంలో ఇంకా భారంగానే ఉంటాము. సంఘాలు మారుస్తాం, సేవకుడి బలహీనతలు చూస్తాం, అతని కుటుంబంలో లోపాలు వెతుకుతాం. ఎందుకో పాస్టర్లు మనలాంటి వారి అని మర్చిపోతాం. వారిపైన జోకులు వేస్తాం, కార్టూన్లు గీస్తాం, మీమ్స్ రాస్తాం, రోస్టింగ్ చేస్తాం. స్పందిస్తే సహనం లేదంటాం, ఊరుకుంటే తప్పు ఉందంటాము. అతని వల్లే నవ్వుతాం, అతన్ని ఏడిపిస్తాం, అతని వల్లే బాగుపడతాం, అతని నాశనంను కోరుకుంటాం. అయినా పాస్టర్ కూడా మనలాంటి వాడే అని మర్చిపోతాం.